కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నాం. అసమర్థుడు పార్ట్ వన్. రచన యద్దనపూడి సులోచనారాణి. గోపాలం బస్సు దిగాడు. మెయిన్ రోడ్డు మీద నాలుగు ఫర్లాంగులు నడిచి ఓ సందులోకి తిరిగాడు. ఆ సందులో అడుగు పెట్టగానే దూరంగా కనిపిస్తున్న కొబ్బరి చెట్టున్న డాబా ఇండ్లు చూడగానే అతని గుండెలు దడ చుట్టుకున్నట్టు అయినాయి. దీపావళి పండగ కోసం, కొత్తల్లుడి రాక కోసం వేచి చూస్తూ తెల్లటి సున్నంతో రంగులతో ముస్తాబైన ఆ ఇల్లు తన కోసం ఎదురు చూడటం లేదని అతనికి తెలుసు. ఈ ప్రపంచంలో అన్నిటికంటే అతను ద్వేషించేది ఆ ఇల్లు ఒక్కటే. కానీ ఆ ఇంట్లోకే అడుగు పెట్టక తప్పడం లేదు. ఆ సందు మొదలికి తిరగగానే గోపాలం అంతరాత్మని పీక పిసికి నలిబిలి చెయ్యసాగాడు. ఈ ప్రపంచంలో తాత ముత్తాతలు సంపాదించి పడేసిన సంపద వెనక లేకుండా పుట్టడం మహాపాపం. దానికి తోడు ఎలాగైనా సరే ఉచితానుచితాలు విస్మరించి నీతి నిజాయితీ మంటగలిపి అయినా సరే ఏదో రకంగా డబ్బు సంపాదించగలిగే తెలివితేటలు లేకపోవటం ఇంకా శాపం. గోపాలానికి కోపం వస్తుంది ఈ ప్రపంచంలో చాలామంది మీద. అందులో మొట్టమొదటివాడు వేమన. అతను వ్రాసిన నీతి సూత్రాలు నిజాలు చూడాలంటే చచ్చేటంత భయం. మధ్యతరగతి కుటుంబాలకి, గొర్రెతోక జీవితాలకి గోపాలం బ్రతుకు చక్కటి ఉదాహరణ. అతనికి ఉద్యోగం లేదు. భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. చదువు అనేది ఉంది. అది పుస్తకాలు చదువుకోవటానికి, అప్పుడప్పుడు లోకాన్ని విమర్శించటానికి తప్ప ఇంకెందుకు పనికిరాదు. అతనిలో అభిమానము, రోషం చాలా ఉన్నాయి. అవి అప్పుడప్పుడు అతన్ని ఇబ్బందుల్లో ఇరికించటానికి మినహా ఇంకెందుకు పనికిరావు. తనకి అవి ఏమాత్రం పనికిరావు అని తెలిసి కూడా గోపాలం వాటిని వదులుకోలేడు. కొబ్బరి చెట్లతో అందంగా ఉన్న డాబా ఇల్లు దగ్గర పడుతున్న కొద్దీ గోపాలం గుండెలు రెపరెపలాడ సాగాయి. ఒకసారి మాసిన తన బట్టల వైపు, చేతిలో ఉన్న చిరుగు పట్టిన చారల సంచి వైపు చూసుకున్నాడు. తను ఆ ఇంట్లో అడుగు పెడితే కలిమి నాట్యం చేస్తున్న చోట లేమి వెళ్ళి బిక్కముఖం వేసుకుని నిలబడినట్టుగా ఉంటుంది. గోపాలం లాంటి మనుషులు పిలవకుండా ఎవరింటికి వెళ్ళరు. అందులో అత్తవారింటికి పండగ పూట అయితే అసలే వెళ్ళరు. కానీ తప్పదు. గోపాలం గుండెలను చీల్చుకుంటూ నిట్టూర్పు వచ్చింది. తనలాంటి నిర్భాగ్యులు ఎన్ని వేల మంది నిట్టూర్పులు ఈ గాలిలో మిళితమై ఉన్నాయో. ఆరు నెలల క్రితం మామగారితో ఘర్షణపడి ఆవేశంగా ఎర్రబడిన ముఖంతో ఈ ఇంట్లోంచి గాలి దుమారంలా బయటికి వెళ్ళిపోయాడతను.
ఆ రోజున వెళ్ళినవాడు వెళ్ళినట్టే ఇట్లా మళ్ళీ తిరిగి రావాల్సి వస్తుందని జోస్యం తెలియదు తెలియలేదు. తెలిసినట్టయితే అంత దూకుడుగా వెళ్ళేవాడు కాదు. ఒకవేళ వెళ్ళినా అమాయకురాలైన శాంతకి అలాంటి వెధవ వాగ్దానాలు చేసేవాడు కాదు. ఆ రోజు కళ్ళ నీళ్లతో, భయంతో రెపరెపలాడుతున్న చూపులతో తన దగ్గరగా వచ్చిన శాంతతో ఉద్యోగం సంపాదించుకొని నెల రోజుల్లో తిరిగి వస్తానని, ఈ ఇంటి నుంచి శాశ్వతంగా తీసుకువెళ్ళిపోతానని ఆవేశంతో ఏదేదో అనేశాడు. నెల రెండు నెలలుగా మారింది. మూడు నెలలు అయినాయి. ఆరు నెలలు గిర్రున తిరిగి వచ్చాయి. ఉద్యోగం అనేది గోపాలానికి ఎండమావిలాగానే మిగిలిపోయింది. ఉద్యోగం లేకపోతే పోయింది, ఒకసారి వచ్చి కళ్ళకు కనిపించమని ప్రాధేయపడుతూ శాంత ఉత్తరాలు రాసింది. గోపాలం ఆ ఉత్తరాల్లో బాధ అర్థం చేసుకున్నా లక్ష్య పెట్టలేదు. ఉద్యోగం లేకుండా ఇంటికి వెళితే ఇంకా అలుసు అయిపోతానేమోనని భయంతో దూరంగానే ఉండిపోయాడు. శాంత ఉత్తరాలు వ్రాయడం మానేసింది. తనలో ఉన్న అభిమానాన్ని, రోషాన్ని చంపటానికి, శాంత కోరిక మన్నించటానికి ఇంకా రెండు నెలలు పట్టింది. తన పిల్లల కోసం, భార్య కోసం అతను తప్పనిసరిగా మళ్ళీ ఈ ఇంటికి రావాల్సి వచ్చింది. కాళ్ళు అయిష్టంగా ఆ ఇంటిని సమీపిస్తున్న కొద్దీ గోపాలం గుండెలు మొయ్యలేని భారం మోస్తున్నట్లుగా అయినాయి. మాసిన బట్టలతో, చేతి సంచితో సగం చచ్చి ఆ ఇంటి ఆవరణలో అడుగుపెట్టాడు గోపాలం. వాకిట్లో ముందుగా బావమరిది ఎదురయ్యాడు. వాడిని పట్టుమని పది ఏండ్లైనా లేవు. అయినా అప్పటికి అన్ని సంగతులు తెలుసు. గోపాలం ఇక్కడ ఉన్నప్పుడు వాడికి లెక్కలు చెప్తూ ఉండేవాడు. అరే పెద్దబావ వచ్చాడు, అమ్మా బావొచ్చాడే, అక్క బావొచ్చాడు, రాధా మీ నాన్న వచ్చాడు. ఇంట్లోకి తూనీగలా పరిగెత్తిన వాడి కంఠం కంచు గంటలా మోగటం గోపాలానికి వినిపిస్తూనే ఉంది. శాంత లోపల మినప్పప్పు రుబ్బుతున్నట్లుంది. ఆ చేత్తోటే బయటకు పరిగెత్తుకు వచ్చింది. గోపాలం ఎంతసేపటి నుంచి పడుతున్న బాధ, అవమానం అన్నీ గుండెల మీద నుంచి దిగిపోయినాయి. శాంత కళ్ళల్లో పట్టరాని ఆనందం చూడగానే అతనికి చాలా హాయిగా, అమృతం తిన్నంత మధురంగా అనిపించింది. ఆ ఒక్క క్షణంలో తన బాధలు, తన సర్వస్వం మరిచిపోయాడు. గోపాలం, శాంత ఇరువురు చూపులతోనే ఒకరిని ఒకరు హత్తుకుపోయారు. లోపలికి రండి, కిందికి మెట్లు దిగివస్తూ అంది శాంత. గోపాలం అపరాధిలా చూశాడు. శాంత కళ్ళు రెపరెపలాడినాయి. వాటిల్లో క్షమాపణ ఇట్టే చదివేయగలిగాడు అతను. రండి లోప రండి లోపలికి అంది బ్రతిమిలాడుతున్నట్టుగా. తడబడుతున్న గొంతుతో అన్నాడు. నేను నేను వెళ్ళిపోవాలి శాంత. ఒకసారి చూచి వెళ్దామని వచ్చాను. పిల్లలేరి? అంతలోకే రాధ పరిగెత్తుకు వచ్చింది. నాన్న, గోపాలం ఒక్కసారి రాధని పైకెత్తుకుని గాఢంగా హృదయానికి హత్తుకున్నాడు. నాన్నా, నువ్వు వస్తావని నాకు తెలుసు గర్వంగా సంతోషంగా అంది. తెలుసా? ఎలా? కళ్ళు పెద్దవి చేసి ఆశ్చర్యంగా అడిగాడు. అమ్మ నాకు చెబుతుందిగా, రోజూ చెబుతుంది నీకు రైలు టికెటు దొరకగానే వచ్చేస్తావట. ఈరోజు దొరికేలా చెయ్యమని నేను దేవుడికి దండం పెట్టాను. గోపాలం కూతుర్ని ఇంకా ఇంకా గట్టిగా హత్తుకున్నాడు. తనకి ఈ బ్రతుకు మీద ఇంకా ఎక్కడో కాస్త రుచి, మమకారం పట్టి ఎందుకు పీడిస్తున్నాయో అతనికి ఇప్పుడు అర్థమైంది. దానికి జీవం పోస్తున్నది ఈ లేత చేతులు, ఈ లేత పెదవులే. తమ్ముడు ఎడమ్మా? కొడుకు గుర్తుకు వచ్చి అడిగాడు. జ్వరం వస్తుంది నాన్న అంది రాధ. శాంత కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయి. అక్కడి నుంచి గబగబా వంటింటి వైపు వచ్చింది. జీడిపప్పు వేయించుతున్న తల్లితో, అమ్మా ఆయన వచ్చారమ్మా, వాకిట్లో నుంచే వెళ్ళిపోతానంటున్నారు. నువ్వొచ్చి ఒక్కసారి లోపలికి రండి అని పిలువమ్మా. నువ్వు పిలిస్తే నీ మాట కాదనలేరు అంది శాంత. గబగబా అంటూనే వీధి వాకిట్లోకి తొంగి చూసింది. ఈ కాస్తలో అతను మళ్ళీ వెళ్ళిపోతాడేమోనని భయం. శాంత తల్లి మంగమ్మగారు కీళ్లవాత ఉన్న మనిషి, కూర్చుంటే ఓ పట్టాన లేవలేదు. ఎలాగో అతి ప్రయత్నం మీద లేచి బయటికి వచ్చింది. ఆవిడకి గోపాలాన్ని చూస్తే ఎప్పుడూ కాస్త అభిమానమే. ఆవిడ మనసులో తన పట్ల గౌరవము, అభిమానం ఉన్నాయని గోపాలానికి తెలియదు. అదేంటి బాబు అక్కడే నిలబడ్డావేం, లోపలికి రండి, పర్వాలేదులేండి మొహమాటంగా అన్నాడు. శాంత ఆయనకి కాళ్ళు కడుక్కునేందుకు నీళ్లు ఇవ్వు అని కేక పెట్టింది ఆవిడ. శాంత నీళ్ల కోసం లోపలికి పరిగెత్తింది. గోపాలం కూతుర్ని ఇంకా ఎత్తుకునే ఉన్నాడు. ఇంతలో వీధి వాకిట్లో టాక్సీ వచ్చి ఆగింది. గోపాలం తిరిగి చూశాడు. టాక్సీలోంచి అతని మరదలు పద్మ, భర్త వామన్రావు దిగారు. వెంట మామగారు కూడా ఉన్నారు. ఆయన స్వయంగా వెళ్ళి వాళ్ళని తీసుకువచ్చినట్టున్నాడు. వస్తూనే ఆయన కేకలు పెట్టాడు. ఎవరే అక్కడ? చొప్పున కాళ్ళు కడుక్కోవడానికి నీళ్లు తీసుకురండి. తండ్రి, చెల్లెలు, మరిది అనుకోకుండా హఠాత్తుగా రావడంతో క్షణం పాటు తొట్రుపడిన శాంత భర్త కని తెచ్చిన నీళ్ళని వాళ్ళకి అందించేసింది. గోపాలం కూతుర్ని ఎత్తుకుని ఓ పక్కగా వాళ్ళని చూడనట్టే నిలబడ్డాడు. శారద కారులో నుంచి దిగగానే ఇంట్లోకి పరిగెత్తింది. వామన్ రావు అతన్ని చూశాడో లేదో, చూసి అతను పలకరించనప్పుడు నేనెందుకు పలకరించాలి అనుకున్నాడు. మెదలకుండా చూడనట్టే లోపలికి వెళ్ళిపోయాడు. మామగారు మాత్రం ఆగి పలకరించారు. ఎవరు, గోపాలమా? ఓహో గోపాలం అయిష్టంగానే నమస్కరించాడు. ఏమోయ్, ఏమిటా అవతారం, అలా ఉన్నావేం? ఆయన సమాధానం కోసం చూడకుండానే లోపలికి వెళ్ళిపోయాడు.
గోపాలానికి తక్షణమే వెళ్ళిపోవాలనిపించింది. కానీ ఎలాగో తమాయించుకున్నాడు. బాబుకి బాగా జరంగా ఉంది అంది శాంత. లోపలికి పద శాంతా. నేను ఈ ఇంటికి పిలవకుండా వచ్చిన అతిథిని. నాకు మర్యాదలేమిటి? పద, బాబుని చూస్తాను అన్నాడు. శాంత కళ్ళల్లో భయమూ, అవమానం తొలగిపోయి ఆనందం మెరిసింది. తండ్రి పలకరించకపోతే అంతెత్తున ఎగిరిపడి అటునుంచి అటే వెళ్ళిపోతాడేమోనని భయపడింది శాంత. గోపాలం అలాంటివేవీ చెయ్యలేదు. లోపలికి వచ్చాడు. కొడుకు పడుకున్న గదిలోకి వెళ్ళాలంటే సింహద్వారం నుంచి వీళ్ళందరి ముందు లోపలికి వెళ్ళాల్సిన అవసరం లేదు. పక్క సందులో నుంచి ఆ గది లోపలికి గుమ్మం ఉంది. గోపాలం ఆ సందులో నుంచి గదిలోకి వెళ్ళాడు. మీకోసం ఒకటే కలవరింత బాబు పడుకున్న మంచం దగ్గర వెళుతూ అంది శాంత. గోపాలం రెండంగల్లో నడిచినట్టు చప్పున మంచం దగ్గరికి వెళ్ళాడు. బాబు తల పక్కకు పెట్టి మాగన్నుగా పడుకుని ఉన్నాడు. నిన్నంతా అరుగో నాన్నొచ్చారు అంటే రెండు మూడుసార్లు కళ్ళు తెరిచాడు. మీరు పిలవండి అంది శాంత. జరంతో వడిలిపోయినట్టున్న పిల్లాడిని చూడగానే గోపాలం గొంతులో ఏదో అడ్డుపడ్డట్టయింది. దుప్పటి తీసి ఒళ్ళు తాకి చూశాడు. జరంతో ఒళ్ళు కాలిపోతుంది. ఎన్నాళ్ల నుంచి జ్వరం? అన్నాడు శాంతవైపు తిరుగుతూ. వారం రోజుల నుంచి. మరి రెండు మూడు రోజులు నుంచి మూసిన కన్ను తెరవడం లేదు. మందు ఇప్పిస్తున్నాము. డాక్టర్ మీ మింద బెంగ అంటున్నాడు. ఇంకో రెండు రోజులు మీరు రాకపోతే వీడు మనకు దక్కేవాడు కాదు. శాంతకి కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయి. గోపాలం మంచం మీద కూర్చొని కొడుకుని చేతుల్లోకి తీసుకున్నాడు. ఈ ప్రపంచంలో ఉన్న ప్రేమంతా పోసి రంగరిస్తున్నట్టు పేరు పెట్టి పిలిచాడు. బాబు కళ్ళు కొద్దిగా తెరిపిన పడి మళ్ళీ మూసుకుపోయాయి. గోపాలం రెండోసారి పిలిచాడు. బాబు ఈసారి కళ్ళు తెరిచాడు. ఎర్రబడి పీక్కుపోయి మళ్ళీ మూసుకుపోవటానికి సిద్ధంగా ఉన్న ఆ కళ్ళు క్షణం సేపు గోపాలం ముఖం మీద నిలిచాయి. బాబూ, నీకోసం బొమ్మలు తెచ్చాను చూస్తావా అన్నాడు గోపాలం. బాబు తలూపాడు. గోపాలం శాంతని సంచి దగ్గరికి తీసుకురమ్మన్నాడు. అందులో నుంచి ఇదిగో అంటూ అపురూపమైనదేదో తీసినట్టు చెబుతూ కాస్త పెద్దదిగా తెరచాపలతో ఉన్న పడవ తీశాడు. జరంతో ఆరిపోయినట్టున్న బాబు పెదవుల మీద చిన్న చిరునవ్వు చిందింది. దాన్ని చేత్తో పట్టుకున్నాడు. చెప్పు, బాగుందా? గోపాలం అడిగాడు. బాబు బాగుంది అన్నట్టు తల ఊపాడు. రాధ కూడా దగ్గరికి వచ్చింది. బాబు తల ఎత్తి తండ్రి ఛాతీ దగ్గర వచ్చాడు. కొడుకుని గుండెలకి మృదువుగా అదుముకున్నాడు. కొడుకు లేత చేతులు విడదీయలేని బంధాల్లా తండ్రి మెడ చుట్టూ పడ్డాయి. గోపాలం ఆప్యాయంగా వాడి వీపు నిమిరాడు. ఎంత అసమర్థుడను! వాడి జీవిత అవసరాలకి కావలసినవి సమకూర్చలేకపోగా వాళ్ళు ఎక్కడో అక్కడ ఇంత తిని నిశ్చింతగా పెరగకుండా ఇదొకటి. పిల్లల్ని అసలు అంతగా తన దగ్గర అలవాటు చేసుకోవడం తనదే తప్పేమో. తనలాంటి వాళ్లకు ఇలా ముత్యాల్లాంటి పిల్లలు పుట్టడం కూడా ఒక దురదృష్టమేనేమో. నేనిప్పుడే వస్తాను అంటూ శాంత లోపలికి వెళ్ళింది. రాధ తండ్రి పక్కనే కూర్చొని ఏవేవో చెప్పేస్తుంది. అది చిన్నప్పటి నుంచి అంతే, వాగుడు పిట్ట. ఎక్కడివి జరిగినా క్షుణ్ణంగా జ్ఞాపకం పెట్టుకుని వచ్చి తండ్రికి చెబితే గాని నిద్రపట్టదు. కొడుకుని ఒళ్ళో పెట్టుకుని కూర్చున్న గోపాలం గదంతా కలియచూశాడు. గదిలో ఇదివరకు తను ఉండగా లేని సామాన్లు చాలా కనిపిస్తున్నాయి. మూల బియ్యం బస్తా, దాని మీద విస్తళ్ల కట్ట ఉన్నాయి. ఇంకో పక్కన చింతపండు బుట్ట, ఇంకేవో సంచీలు ఉన్నాయి. పరధ్యాసగా గదిని కలియచూస్తున్న గోపాలం కూతురు జబ్బమింద పడి ఊపి మరీ చెప్పటంతో యాంత్రికంగా రాధ వైపు తిరిగాడు. నాన్నా, మరే నువ్వు లేనప్పుడు అమ్మ ఎంత ఏడుస్తుందోనని. ఎప్పుడూ ఏడుపే నాన్నా. ఒకసారి ఎందుకు ఏడుస్తున్నావు అని నేనంటే నన్ను కొట్టింది. ఊరికే నన్ను తమ్ముణ్ణి కొడుతుంది నాన్న. ఒకసారి నేను నాన్నని రాని నిన్ను తన్నించకపోతే చూడు అని బెదిరిస్తే అప్పుడేమో నవ్వింది. ఎందుకు నాన్న అమ్మ ఎప్పుడూ ఏడుస్తుంది? అమాయకంగా అడుగుతుంది రాధ. గోపాలం కూతురి తల పట్టి దగ్గరకు లాక్కున్నాడు. ఈ చిన్న పిల్లకి ఎంత ఆసక్తి! ప్రతి చిన్న విషయం వివరంగా తెలుసుకోవాలని ఆరాటపడతారు. శాంత తిరిగి వచ్చింది. నీళ్లు వేడిగా ఉన్నాయి, స్నానం చేస్తారా అంది. శాంత దగ్గరికి వచ్చి కొడుకు ఒళ్ళు పట్టి చూసింది. బాబు నిద్రపోవడంతో గోపాలం మంచం మీద పడుకోబెట్టాడు. అయ్యో, నా మతిమరుపు మండిపోను. ఉండండి, కాఫీ గ్లాసులో పోసి మర్చిపోయి వచ్చాను. శాంత గబగబా లోపలికి వెళ్ళింది. శాంత, గోపాలం వారిస్తున్నట్టు పిలిచాడు. కానీ శాంత వినిపించుకోలేదు, వెళ్ళిపోయింది. నాకిప్పుడేం వద్దని మీ అమ్మకి చెప్పి రామ్మ కూతుర్ని పంపాడు. రాధ మంచం మీద నుంచి క్రిందకు ఉరికి తూనీగలా లోపలికి పరిగెత్తింది. రాధ చెప్పిందో లేదో కానీ శాంత కాఫీ గ్లాస్తో భర్త దగ్గరికి వచ్చింది. నాకిప్పుడేం వద్దు శాంత, ఇష్టంగానే అన్నాడు. తీసుకోండి ప్రాధేయతగా చూస్తూ గోపాలానికి అందించింది. గోపాలం చెయ్యి పట్టి ఆపేశాడు. శాంత, నేను నిన్నూ పిల్లల్నీ చూడటానికి వచ్చాను. నన్ను బాధ పెట్టకు. శాంత ముఖం చిన్నబోయింది. ఒక కప్పు కాఫీకి ఏమైందండి? ఏమీ కాదు శాంత. ఎందులోనూ అసలు ఏమీ లేక కాదు. అంతా మనం అనుకోవడంలో ఉంది. ఒక్క నిమిషం నువ్విలా కూర్చుంటే నేను నీతో కొద్దిసేపు మాట్లాడి వెళ్ళిపోతాను. వెళ్ళిపోతారా ఇప్పుడే? విస్మయంగా చూసింది శాంత. వెళ్ళిపోవాలి శాంత, నేనిక్కడ ఉండటానికి రాలేదు. వెళ్ళిపోతారా? బాబుని ఈ స్థితిలో చూసి వాడికి తగ్గకముందే వెళ్ళిపోతారా? గోపాలం నిస్సహాయంగా చూడసాగాడు. ఇంతలో లోపల నుంచి అమ్మాయి శాంత అన్న పిలుపు తల్లి పిలుపు వినిపించింది. శాంత లోపలికి వెళ్ళి పోబోతూ నేను తిరిగి వచ్చేసరికి వెళ్ళిపోరు కదా మీరు అంది. గోపాలం వెళ్ళనన్నట్టు తలూపాడు. శాంత లోపలికెళ్ళింది. దాదాపు అరగంట తర్వాత శాంత రాలేదు. కానీ బామర్ది వచ్చాడు. వాడి గదిలోకి శాంతం అడుగు పెట్టకుండానే గుమ్మంలోంచే తొంగి చూస్తూ, బావా భోజనం వడ్డించారు, రమ్మంటున్నారు అన్నాడు. ఇప్పుడు తిననన్నానని చెప్పు అన్నాడు గోపాలం. వాడు వెళ్ళిపోయాడు. తర్వాత అతని కోసం ఎవ్వరూ రాలేదు. దాదాపు గంట తర్వాత శాంత వచ్చింది. పని గబగబా చేసినట్లు ముఖంలో అలసట కనిపిస్తుంది. రండి లెవ్వండి అంది. ఎందుకు? స్నానం చేసి భోజనం చేద్దురుగాని. శాంత, నాకు ఆకలి లేదు. అనవసరంగా నన్ను బాధపెట్టి నువ్వు బాధపడొద్దు. పండగ పూట భోజనం మానేస్తే అమ్మా నాన్నగారు ఊరుకుంటారంటండి. నేను తిని వచ్చానని చెప్పు. శాంత నిస్సహాయంగా చూసింది. మీరు తినకుండా నేను తినగలనా? సరే పోన్లేండి, మీకంత బాధ అయితే అడగను, నేను మానేస్తాను. శాంత గోపాలం చూశాడు ఇబ్బందిలో పడ్డట్టుగా. శాంత ఆ ఇంట్లో ఉదయం నుండి సాయంత్రం వరకు వంచిన నడుము ఎత్తకుండా పనిచేస్తుందని గోపాలానికి తెలుసు. శాంతకి ఆకలి ఎక్కువే అని, ఒక్క క్షణం కూడా తాళలేదని కూడా తెలుసు. శాంత కోసం తన అభిమానం చంపుకోవడమా, లేక తన అభిమానం కోసం శాంతని హింసించడమా? అసలు ఇక్కడికి రావటమే తను సగం చచ్చిపోయి వచ్చాడు. ఈ రావటానికి కూడా వెనక ముందు ఆడినా అందులో శాంత కోసం, పిల్లల కోసం తప్పనిసరిగా వచ్చాననే ఓదార్పు ఉంది. కానీ అలాగే చెప్పుకొని భోజనం చేయడంలో ఒక ఓ ఓదార్పు ఉంటుందా? ఉండదు. అది కేవలం ఆత్మవంచన అవుతుంది. శాంత సంభాషణ ముగియకుండానే ఇంతలో చప్పున ఏదో గుర్తుకొచ్చిన దానిలా బయటికి వెళ్ళింది. అవతల నుండి మామగారు వస్తున్నాడు కాబోలు గది బయట మాటలు వినిపించాయి. ఏమ్మా ఏం? మీ ఆయన భోజనం చెయ్యడా అంటున్నాడాయన. ఎందుకు చెయ్యరు నాన్న, బడలికగా ఉందట. తర్వాత చేస్తానన్నారు. ఎందుకు అంత బడలిక? ఉద్యోగం దొరికిందంట. ఆ కంఠంలో విరుపు, హేళన గోపాలం గుండెలకి సూటిగా వచ్చి తాకాయి. దొరికిందంట నాన్న, నన్ను పిల్లల్ని తీసుకెళ్ళటానికి వచ్చారు. శాంత స్వరం నిస్సంకోచంగా దృఢంగా పలికింది. గోపాలం ఉలిక్కిపడ్డాడు. ఏం ఉద్యోగం అంట?
నాలుగు రోజులు ఉండేదేనా తెలియదు. సరే, నేను పనుండి అలా బయటికి వెళ్తున్నాను, భోజనం చెయ్యమను. అతన్ని పండగ పూట ఇంట్లో అల్లుణ్ణి పస్తుండబెట్టిన కర్కోటకుడు అని ఎవరైనా అనుకోగలరు మళ్ళీ. ఆయన వెళ్ళిపోయిన ధ్వని వినిపించింది. గోపాలం చెంపల్లోకి ఎరుపు పాకి వచ్చింది. మంచం మించి లేచి వెళ్ళి ఆయనకి సమాధానం చెప్పాలని పెనుగులాడుతున్న శరీరాన్ని అదిమి పెట్టినట్టు అతని చేతులు మంచం మీద పట్టీని బిగించి పట్టుకున్నాయి. కొంతమందికి కొంతమందిని చూసినా వారి కంఠధ్వని విన్నా నత్తగుల్లాల్లో పురుగుల్లా ముడుచుకుపోతారు. గోపాలానికి మామగారిని చూసినా ఆయన మాట విన్నా అలాగే అవుతుంది ఎప్పుడు. ఆయన స్వభావమే అంత. నోరు తెరిస్తే ఎదుటి వారిని హీనపరిచేటట్టో నిరసన తెలిపేటట్టో వాగ్దానాలు రావాల్సిందే. అందరి దగ్గర అంతే. అంతలో ఉద్యోగం లేని అల్లుడంటే మరీ జోరుగా వస్తాయి మాటలు. పెళ్ళై ఐదారేండ్లు కావస్తున్నా పట్టుమని పది రాళ్ళు తెచ్చుకోగల ఉద్యోగం నిలకడగా ఎక్కడా చెయ్యలేని పెద్దల్లుడంటే ఆయనకి విసుగు. అది కేవలం గోపాలం అసమర్థత అని ఆయన అభిప్రాయం. ఈ ప్రపంచంలో మనిషి నిజంగా తన కాళ్ల మీద తను నిలబడాలనే పట్టుదలే ఉండాలి కానీ సవలక్ష మార్గాలున్నాయి అనుకుంటారాయన. కూతుర్ని పిల్లల్ని తము చూడడంతో గోపాలం బద్ధకం, సోమరితనం ఇంకా ఎక్కువైపోతుందని, ఇంకా వీళ్ళు జీవితాంతం తన మెడలో గుదిబండలా ఉంటారని ఆయన భయం. ఆయన కుటుంబ స్థితి అంతంత మాత్రం. అందులో ఈ మధ్యనే ఇల్లు కట్టుకున్నాడు. దాని మీద తీర్చవలసిన అప్పు చాలా ఉంది. చిన్నతనంలోనే మేనరికం సిద్ధంగా ఉందని ఆయనకి పెళ్లి చేసేశారు. వెంట వెంటనే పిల్లలు పుట్టారు. పుట్టిన నలుగురిలో ఇద్దరు మగపిల్లలు పోయి ఇద్దరు ఆడపిల్లలే మిగిలారు. ఆయనకి నడి వయసు దాటిపోతుంది. ఇప్పటి వరకు ఒంట్లో శక్తినంతా ఈ పిల్లల కోసమే ఖర్చు చేసిన ఆయన ఇంకా సాధ్యమైనంత వరకు ఇది తగ్గించి కాస్త స్వసుఖం చూసుకోవాలనే ఆరాటం మొదలైంది. అందుకే ఉద్యోగం లేని పెద్దల్లుడంటే ఆయనకి సానుభూతి లేదు. గోపాలం అంటే ఆయనకి చిరాకు కలగటానికి ఇంకో కారణం కూడా ఉంది. ఆయన వాళ్లతో వీళ్లతో చెప్పి ఏదో శ్రమపడి ఇప్పించిన ఉద్యోగం గోపాలం నిలుపుకోలేక పోయాడు. ఏదో విషయంలో మేనేజరు తొందరపడి మాట్లాడాడని అతన్ని కొట్టి ఆ ఉద్యోగంలో నుంచి తీసివేయబడి ఇంటికి వచ్చాడు. కూడు గుడ్డకి అడ్డు వచ్చే ఆత్మాభిమానాలు చూస్తే ఆయనకి మహామంట. తన కూతుర్ని ఇంట్లోంచి పంపిస్తే గాని అల్లుడికి బాధ్యత తెలిసిరాదని ఆయన నమ్మకం. ఆ అభిప్రాయం తరచూ మాటల సందర్భంలో శాంత ముందు బయట పెడుతూనే ఉన్నాడు. శాంతకి ఇటు తండ్రి స్వభావము ధోరణి తెలుసు, అటు భర్త ఇబ్బంది తెలుసు. మధ్యలో ఎవ్వరినీ ఎటు అనలేక నలిగిపోయేది. శాంత దృష్టిలో తండ్రి పద్ధతి ఆయన అభిప్రాయం సమంజసమైనదే. ఎప్పుడూ బతికినంతకాలం ఈ పిల్లల కోసమే తాపత్రయమైతే వాళ్ళు మాత్రం సుఖపడేదెప్పుడు? ఆడపిల్లకి పెళ్లి చేసిన తర్వాత అంతటితో ఆ సమస్య తీరిపోవాలి. వాళ్ళ జీవితాలు వాళ్ళు మలుచుకుని వాళ్ళ కష్టనిష్ఠూరాలు వాళ్ళు భరించాలి. పెళ్లి కాకముందు ఒక్కతే బరువు అనుకుంటే పెళ్ళైన తర్వాత పిల్లలతో పుట్టింటికి చేరితే ఇంకా భారం కదా వాళ్ళకి. తండ్రి వెళ్ళిపోయిన తర్వాత అరగంటకి శాంత గోపాలం ఉన్న గదిలోకి వచ్చింది. శాంత వచ్చేసరికి గోపాలం కటకటాల మధ్య పులిలా అటూ ఇటూ పచ్చర్లు చేస్తున్నాడు. శాంత గదిలో అడుగుపెట్టి పెట్టగానే కోపంగా అడిగాడు, శాంత, ఎందుకలా చేశావు? అతని తీవ్రతకి శాంత క్షణంసేపు విస్తుపోయింది. ఏమని చెప్పాను అంది విస్మయంగా. నాకు ఉద్యోగం దొరికిందని ఎందుకలా అబద్ధమాడావు? అదా, తప్పేముందండి. ఈ ప్రపంచంలో ఎంతమంది అయినదానికి కాని దానికి అబద్ధాలు ఆడతా ఆడరు. భర్త గౌరవం కాపాడడానికి అబద్ధం ఆడటం నేరం కాదు. దానివల్ల ఎవరికి ఏ నష్టమూ లేదు. ఎవరికీ లేకపోవచ్చు, కానీ నీకు చాలా ఉంది. నాకా? అవును. నాకు ఉద్యోగం దొరికిందంటే నిన్ను తీసుకెళ్దు. నిన్ను తీసుకెళ్లకుండా నేను వెళ్ళినప్పుడైనా ఇది అబద్ధమని వాళ్ళకి తెలియదు. శాంత ముఖం ఒక్క క్షణం పాలిపోయినట్టయింది. అయినా నిబ్బరంగా అంది, అవును, నేను మీతో వస్తున్నాను. అదెలాగూ జరగ జరిగేదే. శాంత, పెళ్ళైన తర్వాత ఆడదాని స్థానం భర్త దగ్గరేనండి. కనీసం నేను అలా అనుకుంటున్నాను. నాతో వస్తావా? వస్తే నువ్వు పిల్లలు ఏం తింటారు? ఇప్పుడేం తింటున్నాం? అదేంటి? ఈ ఇంట్లో దేనికి లోటు లేని మాట వాస్తవమే, కానీ నేను కడుపు నిండా తింటున్నానని, కంటి నిండా నిద్రపోతున్నానని మీరు అనుకుంటున్నారా? నాకు తెలుసు శాంత, ఆ మాత్రం గ్రహింపలేని మూర్ఖుణ్ణి అంటావా? నిన్ను నాతో తీసుకెళ్లటం అంటే నాకిష్టం లేదా? కానీ ఆ అవస్థలు నువ్వు పడలేవు శాంత. ఈ సుఖం కంటే ఆ అవస్థలే నాకు ఆనందం. శాంత చేతులు ముందుకు చాచింది. నిలువ నీడలేని నేను మిమ్మల్ని తీసుకెళ్లి ఎక్కడ ఉంచను అని మీరు బాధపడొద్దు. ఇవిగో ప్రస్తుతానికి ఈ గాజులు గొలుసు ఉన్నాయి. ఇవమ్మితే కొంత వస్తుంది. దాంతో చిన్న గది చూడండి. మనకి ఇంకే ఆధారమైనా దొరికే వరకు ఇంటి అద్దె మాత్రం కట్టేద్దాం. మీకు ఎక్కడా ఏదీ దొరకకపోతే నా చేతిలో పని ఉండనే ఉంది. గోపాలం ఏమిటన్నట్టు చూశాడు. మనకి ఆధారం దొరికే వరకు నేనెక్కడైనా వంట చేస్తాను. శాంత వెన్నుపోటు తిన్న మనిషిలా చూశాడు గోపాలం. తప్పేమిటండి? ఈ రోజుల్లో ఎందరో ఆడపిల్లలు కుటుంబ జీవనోపాధికి ఎన్ని రకాలుగా కష్టపడటం లేదు. ఎంతమంది తండ్రులు అన్నలు ఆడపిల్లల జీతాల మీద ఆధారపడటం లేదు. మీరేమైనా బద్ధకస్తులా? పని చేయటానికి ఇష్టపడని సోమరిపోతులా? భార్యాభర్తలంటే ఏమిటి? తర్వాయి భాగం రేపు.
Six P M.